హాయ్, హలో, నమస్తే, welcome to claps media. నేను మీ రవివర్మ. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే ఒక కళాకారుడిగా జన్మిస్తాడు. ఎంతో కష్టపడితేనే ఒక వ్యాపారంలో వృద్ధి చెందుతాడు. అలాగే ఎంతో ప్రజాసేవ చేస్తేనే ప్రజలు ప్రజాప్రతినిధిగా ఎన్నుకుంటారు. ఇలాంటి వారినందరినీ, వారి కష్టాలని, కన్నీళ్ళని, వాళ్ళ అనుభవాలని ప్రపంచానికి తెలియజేయటమే ఈ claaps media యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you, thank you very
ఆహా, లోకములో ఎందరో శిష్యులుండిరి, కాని సిద్ధులతో సమమగు శిష్యుండు ఎక్కడను కానరాడాయే కదా. జగదీశ్వరి వచ్చు లోపల సిద్ధును మరొకసారి పరికించదా? నాయనా సిద్ధ, నీ సంశయమేమి నాయన? పరశివయోగం అనగా సామాన్యమనుకుంటివా? సర్వకాల సర్వ వ్యవస్థలయందు సద్గురు సేవ చేసిన గాని తెలియరాదు. అయ్యది గ్రహించవలనన్న నీయ మనిష్ట గరిష్టాత్ముండై మెలంగవలను. అది ఎటులనగా సామాన్యమంటోయి సద్గురుని సేవ చేయుట సామాన్యమంటోయి, నిజ గురుని సేవ చేయుట సామాన్యమంటోయి. మూడే ఇండ్ల భిక్షమెత్తాలి, ఐదు భాండవుల వంట చేయాలి, తొమ్మిది మందికి పంచి పెట్టాలి, పదో వానికి భాగమివ్వాలి. సామాన్యమంటోయి సద్గురుని సేవ చేయుట సామాన్యమంటోయి, నిజ గురుని పూజ చేయుట సామాన్యమంటోయి. నాయనా సిద్ధ, మూడే ఇండ్లనగా ఎడనాడి, పింగళనాడి, సుషుమ్మనాడి అని అర్థము నాయన. భిక్షమెత్తుటనగా బ్రహ్మ విష్ణు విశ్ మహావిశ్వరులను కనుకునుట. ఐదు భాండవులనగా పంచభూతములనియు, తొమ్మిది మంది అనగా నవరంధ్రములనియు, పదోవాడనగా ఎరుక. ఈ ఎరుకచే పంచభూతములను ఆత్మలో ఒకటి చేసి నవరంధ్రములను మూసి వంట చేయుటనగా జపించుట అని అర్థము నాయన. నాయన సిద్ధ, అదియునుగాక పట్టపగల పచ్చి కర్ర కొట్టాలి, చిక్కు చీకటిలోన ఎండ పెట్టాలి, చచ్చిన వాణిని సంక పెట్టుకుని బ్రతికిన వానికి పూజ చేయాలి. సామాన్యమంటోయి సద్గురుని సేవ చేయుట సామాన్యమంటోయి, నిజ గురుని పూజ చేయుట సామాన్యమంటోయి.
నాయనా సిద్ధ, పట్టపగలనగా సూర్య ప్రకాశములో, చిక్కు చీకటి అనగా ప్రాణాయామమనిడి చీకటిలో, ఎండపెట్టుటనగా పరచుట, చచ్చినవాడనగా మన జీవాత్మను ప్రాణాయామము చే చంపి భ్రాంతిని విడచి భగవంతుని యందు లీనమగుట, బ్రతికినవాడనగా జీవాత్మను పరమాత్మలో లీనము చేసి మోక్షము సాధించుట అని అర్థము నాయన. నాయన సిద్ధ, అదీనుగాక తల్లి లేని పిల్లను పెంచాలి, తండ్రి లేని వానికి ఇచ్చి చేయాలి, కులమో గోత్రం లేని వానితో కోరి పుష్టి కట్టించి చూడాలి సామాన్యమంటోయి. సద్గురుని సేవ చేయుట సామాన్యమంటోయి, నిజ గురుని పూజ చేయుట సామాన్యమంటోయి. నాయన సిద్ధ, తల్లి లేని పిల్ల అనగా విష్ణువుమాయలో చేరిన మన జీవాత్మ, తండ్రి లేని వాడనగా హరిషడ్వర్గములు ఖండించిన వాడు, కులము గోత్రము లేనివాడనగా కాలయముడు. ఆ కాలయమును చెంతకు మన జీవాత్మను చేరనివ్వక పరమాత్మ యందు లీనము చేసి మోక్షము కోరటియే తాళి కట్టుట అందురు నాయన. నాయన సిద్ధ, అదీనుగాక ఆరు చక్రముల బండి కట్టాలి, ఎనిమిది కళ్యము వేసి పట్టాలి, తొమ్మిదో గుర్రము కళ్యము బట్టి పదో గుర్రము తోలుచుండాలి సామాన్యమంటోయి. సద్గురుని సేవ చేయుట సామాన్యమంటోయి, నిజ గురుని పూజ చేయుట సామాన్యమంటోయి. నాయనా సిద్ధ, ఆరు చక్రముల బండి అనగా ఆధార, స్వాదిష్ట, మణిపూరక, అనహత, విశుద్ధ ఆజ్ఞేయములనబడు ఆరు చక్రములు గల ఈ బండికి ఎనిమిది కళ్యములనగా ఎనిమిది మదంబులు, చదువు, యవ్వనము, రూపము, కులము, ధనము, మదము, యశస్సు, తపస్సు అను ఎనిమిది కళ్యములను, తొమ్మిదవ గుర్రమనగా జ్ఞానము. ఈ జ్ఞానముచే ఎనిమిది కళ్యములను లాగిపట్టి పదవ గుర్రమనగా ఎరుక. ఈ ఎరుకచే ఈ బండిని తోలుచుండవలెను నాయన. నాయన సిద్ధ, అదియునుగాక తూర్పు దీవులు తిరుగుతుండాలి, తొమ్మిది లైదింటిని పట్టి తేవాలి, పట్టి తెచ్చిన తుమ్మెదలను సాధువులకు తినిపించుచుండాలి సామాన్యమంటోయి. సద్గురుని సేవ చేయుట సామాన్యమంటోయి, నిజ గురుని పూజ చేయుట సామాన్యమంటోయి. నాయనా సిద్ధ, తూర్పు దీవులనగా పక్ష, సాల్మి, కుచ, కౌంచ, పుష్కర, జంబూ అని దీవులు. తుమ్మెదలనగా జలధి, భేరి, గంట, వేణు, భ్రమర, మృదంగ అను తుమ్మెదలను. సాధువులనగా బ్రహ్మ, రుద్ర, విష్ణు, వినాయకుడు, జీవుడు అను సాధువులను. తినిపించుటనగా పరమాత్మని వెయ్యి నూరు సారులు జపించుట అని అర్థము నాయన. నాయన సిద్ధ, అదీనుగాక దాసను దాసుకు దాసు కావాలి, దేశ దాసులకు దోశలొగ్గాలి, దేశం కమందోసు కావాలి, ధరలో ఢంకా కొట్టుచుండాలి సామాన్యమంటోయి. సద్గురుని సేవ చేయుట సామాన్యమంటోయి, నిజ గురుని పూజ చేయుట సామాన్యమంటోయి. నాయన సిద్ధ, దాసాను దాసులనగా మంచి గురువుల చెంతకు చేరి మనలో గల కామ క్రోధాది కల్మషంబులను బాసి వారు బోధించు సాంఖ్యయోగ భక్తి మార్గమును వినుచు మహానందము పొందిటి ధరలో ఢంకా అని అందురు నాయన. ఇట్టి పరశివయోగమున సాధన చేయలేక శనక సనందనాది మహారుషులు సతమతలైనారు. అది ఎట్టిదనినా వినరోని సీతన మాట నీవు వినగోరితివి ముక్తి బాట. తనవు ధనవు మనసు సద్గురుని పాద వనజాముల నొప్ప బనిచే నిశ్చయ బుద్ధి. మనసు పూర్ణ సమాధి యోగము గనుక సాధ్యముగాక స్వల్పము. వనజ భవ రుద్రాది సురులకు వశముగాక తపించుచుండిరి వినరోరి. నాయన సిద్ధ, కోరి వేడిన రాదు రోరి అదియో కోరాకుండగా పోదు మీది.
దారుని ఘోర సంసార వరదిదట ధారి తెలియక మున్నో తాపాసుకము నెల్లా ధార సుధన వాంసే పరితాపమును తపమెల్ల సిడియక భార్య గొర్రెల నొంగ దొరబడి ఘోర నరకములను ధరించి వినరోని సీత నా మాట నీవు వినకోరితివి ముక్తి వాట. నాయన సిద్ధ, ఆహా, ఈ సిద్ధుడు మహా సుజ్ఞాని అని నేను తలంచినాను. ఈశ్వరీదేవి చిత్తము ఎట్లుండునో కదా. నాయన సిద్ధ, జగదీశ్వరి రానున్నది. ఆమె మనసు శాంతించి విధిగా కర్పూర హారతులు సిద్ధము చేయము నాయన. అమ్మా జగదీశ్వరి, శిరసోభవ తల్లి కూర్చుండుము. పూర్ణచంద్రుని బోలు నీ మోము నేడు వెలుగుచుండెడి నీ ముఖ బింబమిటులా వాడియున్నది నేలకో పద్మమిటుల కారణమదేము తెలుపుమా కరుణతోడా. అమ్మా జగదీశ్వరి, పూర్ణం నాటి చంద్రుని బోలి నీ ముఖతేజము కళాహీనమగుట కారణమేమి తల్లి? ఆ చింత నీకేల తల్లి? ఈ అజ్ఞానులను సుజ్ఞానులుగా చేయుట కొరకయే కదా తల్లి నేను అవతరించినది. అమ్మా, మోదము తోడు తవినవే దూదే కుల సిద్ధిడుపుడు తొలి జన్మ ఫలంబు ఆదేశమైనందునా. అమ్మా, ఏదాంత రహస్యమెల్లా జనకోరినాడు వలదని చెప్ప వినడాయేవాడు. ఆధార మగు ముక్తి సాధన కోరిదే ఏ దారి చూపుడు ఎందో పొమ్మన పోడు వినగోరి నాడు వలదని చెప్ప వినడా ఏవాడు. సాధించలేడమ్మా, అటుల నేను బోధించలేదమ్మా, నీ ఆజ్ఞ లేనిది నేను బోధించలేదమ్మా. ఇంకను తత్వజ్ఞానమును గూర్చి చెప్పలేదు తల్లి. అమ్మా జగదీశ్వరి, ఈ సిద్ధుని గుణగుణంబులు పరిశీలించి తెలుపము. నాకు సంధ్యకి వేళగుచున్నది, మరలా పోయి వచ్చేదను.